అక్కడ ఛాన్స్ ఎప్పుడు కూడా. అయితే తెలుగుదేశం అభిమానులైనటువంటి ఇండిపెండెంట్లు లేదా తెలుగుదేశం గెలుచుకుంటూ వచ్చింది కాబట్టి అక్కడ తను గనక ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటే స్థిరంగా అయిపోతాను తను అని ఆశించాడు. కాకపోతే గన్నవరంలో ఉండే లెక్క ఏంటంటే డబ్బులు చిల్ల పెంకుల్లా ఖర్చు పెట్టాలి. అక్కడ ఇప్పటిదాకానే ఉన్నటువంటి లీడర్లు ఎవరు చూసుకున్నా సరే, ముద్దరబోయిన దగ్గర నుంచి, వల్లభనేని వంశీ దగ్గర నుంచి, అంతకుముందు ఉన్నటువంటి దాసరి బాలవర్ధనరావు దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా అక్కడ జనాలకి అందుబాటులో లోన్స్ వీళ్ళ సొంత డబ్బులు ఇస్తారు, పావలా వడ్డీలకి ఇట్లాగా. అట్లాగే కొంతమందికి రుణమాఫీలు చేసేస్తారు ఆ డబ్బుల్లో నుంచి. అట్లాగే సొంత డబ్బులు ఖర్చు పెడతారు అక్కడ నీళ్ళకి ఇప్పించడం కానీ ఇట్లాంటివన్నీ. ఆ స్థాయిలో ఆర్థిక స్తోమత ఇతనికి లేదు పట్టాభికి, అందుకని అతనికి టికెట్ ఇవ్వలేదు. యాక్చువల్గా వెంకట్రావు చివరిలో వచ్చాడు, కానీ అప్పుడు అతన్ని రెచ్చగొట్ట అంటే ఏదో ఒకటి అలజడి సృష్టిస్తే కానీ తనకి చంద్రబాబు గారి దృష్టిలో పడచ్చన్న ఉద్దేశంతోనే అప్పటికి అంతకుముందు jagan తిట్టినయ్యి అయినా తన ఇంటి మీద దాడి ఈ వ్యవహారాలన్నింటిలో పట్టాభి సక్సెస్ అయ్యాడు. చంద్రబాబు గారితో పాటుగా తెలుగుదేశం శ్రేణులందరి దృష్టిని ఆకర్షించడంలో రాష్ట్ర వ్యాప్త ప్రాచుర్యంలో విదేశాలకు కూడా పిలిపించుకోబడినటువంటి స్థాయికి వచ్చాడంటే తను సక్సెస్ అయ్యాడు. కాకపోతే ఆ స్థాయి పదవి అతనికి ఇచ్చారంటే పాపం నిజంగా అన్యాయమే జరిగింది. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, కనీసం ఎమ్మెల్సీ కాకుండా ఏదో నామినేటెడ్ పదవి ఇచ్చి సర్దిపుచ్చారు. ఓ రకంగా అతను ఫీల్ అవ్వాలి. అతను ఆ రోజున వంశీని విమర్శించినప్పుడు తీవ్రంగా తిట్టినటువంటి సందర్భంలో జరిగినటువంటి గొడవ ఇది. ఆ గొడవ జరిగినటువంటి సందర్భంలో ఎవరు పెట్టాలి కేసు?
అవును.
ఆ పార్టీ అక్కడున్నటువంటి ఇన్ఛార్జి పెట్టాలి, అంతే కదా. లేదా పట్టాభి కేసు పెట్టాలి. లేదంటే కనుక ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి కార్యదర్శి ఎవరో ఉంటారు కదా, వాళ్ళు కానీ గన్నవరం అధ్యక్షుడు కానీ వీళ్ళు ఎవరన్నా పెట్టాలి.
హ్మ్.
వాళ్ళెవరూ పెట్టకుండా